హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ యొక్క మన ఊరి సంగతులు ఛానల్ని ఇంతవరకు కూడా చూస్తున్నటువంటి, ప్రోత్సహిస్తున్నటువంటి వ్యూయర్స్ అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే దీపావళి అందరూ హ్యాపీగా సెలబ్రేషన్స్ అనేవి చేసుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా నేను కోరుకుంటున్నాను. మరోసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, భవిష్యత్తులో డెబిట్, క్రెడిట్ కార్డులు అనేవి ఉండవు. అయితే వాటి స్థానంలో ఏమిటి, ఏం వస్తాయి అనేది ఈ యొక్క వీడియోలో మీకు క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. అయితే ఈ యొక్క మన ఊరు సంగతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. భవిష్యత్తులో credit card, debit కార్డులు కనిపించకపోవచ్చు. లావాదేవీలన్నీ డిజిటల్గా మారిపోనున్నాయి. అయితే ఈ విషయాన్ని ఎవరు చెప్పారంటే, master card master card South Asia C E O అయినటువంటి గౌతమ్ అగర్వాల్ గారు ఈ యొక్క విషయాన్ని తెలియజేశారు. నేటి కాలంలో చాలామంది డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డులను విరివిగా ఉపయోగిస్తున్నారు. అయితే ప్రతి ఒక్కరి పర్సులో ఈ యొక్క డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డులు అనేవి ఉంటాయి. అయితే అయితే భవిష్యత్తులో ఈ కార్డులు కనిపించకపోవచ్చు. లావాదేవీలన్నీ డిజిటల్గా మారిపోనున్నాయి. N D T V World Summit two thousand twenty ఫైవ్లో పాల్గొన్న ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అవేంటంటే, భవిష్యత్తులో చెల్లింపుల వ్యవస్థ స్వరూపాన్ని వివరించారు. అవి ఎలా ఉంటాయంటే, రానున్న రోజుల్లో కార్డులు, డెబిట్ కార్డ్స్ ప్ర ప్రస్తుతం ఉన్న ప్లాస్టిక్ రూపంలో ఉండవని ఆయన స్పష్టం చేశారు. అయితే మన కార్డులను ఫోన్లు, స్మార్ట్ వాచ్లు, అలాగే చివరికి ఉంగరాల్లో కూడా వీటిని డిజిటల్గా రూపంలో మార్చుతున్నారని తెలిపారు. భవిష్యత్తులో చెల్లింపుల ప్రక్రియ అనేది మనం ప్రత్యేకంగా చేసే పనిలా కాకుండా శ్వాస తీసుకున్నంత సహజంగా మనకు తెలియకుండానే జరిగిపోతుందని ఆయన గౌతమ్ అగర్వాల్ మాస్టర్ కార్డ్ సీఈఓ గారు పేర్కొన్నారు. ఈ మార్పుకి ఎంతో కాలం పట్టదని ఆయన అభిప్రాయపడ్డారు. చెల్లింపుల వ్యవస్థలో మరో కీలక మార్పు రానుందని అగర్వాల్ తెలిపారు. అయితే ప్రస్తుతం ప్రతి ఆన్లైన్ లావాదేవీకి వస్తున్న ఓటీపీ ఓటీపీల విధానం అనేది భవిష్యత్తులో ఉండదంటూ బిగ్ బాంబ్ అనేది పేల్చారు. ఓటీపీల స్థానంలో బయోమెట్రిక్ విధానాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నామని, దీనివల్ల లావాదేవీలు మరింత సురక్షితంగా, వేగంగా పూర్తవుతాయని ఆయన పేర్కొన్నారు. ఇదే సమయంలో ఇండియా డిజిటల్ చెల్లింపుల వ్యవస్థపై గౌతమ్ అగర్వాల్ ప్రశంసలు కురి- కురిపించారు. అయితే ప్రపంచంలో అత్యంత ఆధునిక చెల్లింపుల వ్యవస్థ భారత్లోనే ఉందని తెలిపారు. ఇక్కడ కొత్త విషయాలు కనిపెట్టేవారు ప్రగతిశీల ఇండియా ప్రశంసించారు. ఇదంటే ఈరోజు ఈ యొక్క టాపిక్ విన్నారు కదా. అయితే మళ్ళీ మరో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you for watching.